ఆ నడ్మింట్ల కంట ఎందుకు అది కోతంటే అమ్మో పిట్ట బాగా కోత పెడుతుంది కోతకెళ్ళే లోపల ఆపేయాలి ఏ నువ్వు ఊరేపు చేసుకుంటావా కామెడీలు వద్దు సీరియస్ ఆ అమ్మాయిని వదిలిపెట్టి సరెండర్ అయిపోండి కామెడీలు సీరియస్ ఇది సీరియస్ వార్నింగ్ ఏరా సన్నాసి పావ సొమ్ము మరదలు నొక్కేయడం అంటే ఇదే ఏంటి నా స్మగ్లర్ నీ జీప్ ఎక్కించుకుంటున్నావు నీ స్మగ్లరా అంటే ఈ డన్ కి డాన్ వి నా తింగర బుచ్చి వీళ్ళంతా నా కస్టమర్స్ అని చెప్తున్నాను మిస్టర్ వంటి మీద డ్రెస్ చూసి మాట్లాడు డ్రెస్సులు అడ్రస్లు చూసి మాట్లాడే టైప్ కాదు మంది మందంతా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ నేను ఎవరినో తెలుసా ఈ డ్రెస్ నీదే అయితే ఎస్ అయి వన్ టౌన్ ఎస్ అయి నేను నీకన్నా ఒక టౌన్ ఎక్కువే టూ టౌన్ ఎస్ అయి అయితే మనలో మన గొడవ ఎందుకు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం వాటాలు వేసుకోవడానికి వీళ్ళు ఏమైనా వంకాయలా రే రౌడీస్ మీరంతా నా సైడ్ వచ్చేయండి వీళ్ళని ముందు కొట్టింది నేను కాదు నేను ముందు కొట్టాను ఏయ్ మిమ్మల్ని ముందు కొట్టింది ఎవరా రైట్ చెప్పరా ముందెవరా కొట్టింది ముందు ముందెవరో కొట్టలేదండి ఎనక నుంచి కొట్టారండి ఎవరు కొట్టారో చూడలేదు ఓకే నువ్వే కొట్టావు అసలు నా ఏరియాలో కొంచెం కొట్టమేంటి వీళ్ళు అటాక్ చేసిన చెక్ పోస్ట్ నా ఏరియాలో ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఉండే వాళ్ళని అక్కడ చేయాలి నా ఏరియాలో ఎందుకు వచ్చావు వాళ్ళు పారిపోయి ఇక్కడికి వచ్చారు కాబట్టి పారిపోక నీ కోసం వెయిట్ చేస్తారా అసలు మీరిద్దరు కలిసి మా ఏరియాలోకి వచ్చి మమ్మల్ని కొట్టడమేంది కామెడీలో దుస్తి మళ్ళీ కొట్టిండు అసలు నువ్వు ఎస్ఐ అయితే ఒంటి మీద డ్రెస్ ఏది ఏంటి నీ కంటికి నేకడ్ గా కనపడుతున్నానా ప్యాంటు షర్ట్ కనపడలా హాయ్ నేను అడిగిన యూనిఫామ్ ఆ లాండ్రీ కేసాను అలాగా అయితే నీ ఐడెంటిటీ కార్డ్ చూపించు ఆ కంగారుల ఇంట్లో మర్చిపోయాను నువ్వు చెప్పేదంత నిజమను నువ్వు ఎస్ఐ వన్ నమ్మేయడానికి నేనే చెవిలో లిల్లీ ఫ్లవర్ పెట్టుకోలేదు కాలీ ఫ్లవర్ పెట్టుకున్నావా షట్ అప్ ఎక్కువగా మాట్లాడే ఉంటే నిన్ను జీపెక్కిస్తాను ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ తొట్టి గ్యాంగ్ నువ్వే లీడర్ అని సాక్ష్యాలు కూడా పుట్టిస్తాను కోర్టులో బోన్ ఎక్కిస్తాను జైల్లోకి నెట్టిస్తాను ఎన్ని గుండెలు నీకు టోటల్ గా పన్నెండు సార్ అతను అడిగేది గుండెలు కాదు గుండెలు సార్ నమస్తే ఏం సార్ అలా ఉన్నారు రాత్రంతా నిద్ర లేదు ప్రతీకారం ఎవరు మీద సార్ ఎస్పీ గారి మీద ఓ ఆడదాని మీద ఆడదాని మీద ఎందుకంత భయపడ్డా భయపడటం కాదు సార్ ఉద్వేగంతో ఊగిపోయా చెప్పండి సార్ ఎవరు ఆడది మీకోసం నా జీవితమే కాదు అవసరమైతే జీతం కూడా తారపోస్తా అది పోలీస్ ఆఫీసరే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ వద్దు సార్ పోలీస్ వాడు తెలిసింది ప్రమాదం మనము పోలీసు కదా అందుకే చెప్తున్నారు సార్ మనం అంటే ఎంత డేంజర్ మనకే తెలుసు షడప్ ఇంత బతుకు బతికే ఆడదానికి భయపడతామా సాటి పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు దాన్ని ఎలాగైనా పట్టుపట్టాలి యూ డోంట్ వరీ సార్

గొడవ చేస్తారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవచ్చు పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు ఓడించే వెళ్ళు నిన్ను చూస్తే నన్ను గుర్తుపడతారు గెస్ మమ్ ఆ పరి 20 10 20 10 20 10 20 10 ఆ వందించుకో ఏంటి బ్లాక్ లో అమ్ముతున్నావ్ బ్లాక్ లో కాకపోతే బ్లూ లో అమ్ముతా సైడ్ బిజినెస్ కాదు స్ట్రెయిట్ బిజినెస్ నీకెందుకు బ్లాక్ లో టికెట్ అమ్ముతుందా కాకా ఎదురు సమాధానం అంటావా బ్లాక్ టికెట్లు కాదు గోల్డ్ బిస్కెట్ కూడా అమ్ముతా ఏం చేస్తారు నిన్ను మోసేస్తారు మోసేయడానికి నువ్వెవడు బాయ్ నేను టూ టౌన్ ఎస్థాయి నీకన్నా ఓ టౌన్ ఎక్కువ ఇది టౌన్ అంటే నా టౌన్ ఇక్కడ అరెస్ట్ చేయాలంటే నేనే చేయాలి సార్ మనం నిన్ను అరెస్ట్ చేయడానికి ఒక పోలీస్ ఆఫీసరే కానక్కర్లేదు ఒక సామాన్య పౌరుడిగా ఒక బాధ్యత గల యువకుడిగా ఒక భారతీయుడిగా ఒక భాషగా ఒక శివగా ఒక పెద్దరాయుడిగా ఒక చిన్నరాయుడుగా ఒక సర్తారు పప్పారాయుడుగా ఈ అవినీతిని అక్రమాల్ని అన్యాయాలని హక్కు రెచ్చగొట్టే మీరు ఇలాంటి వెధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసే సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా ఐ ఆన్ డ్యూటీ ఆ ఐటీ కార్డు ఇక్కడే ఉండాలి ఎక్కడ మిస్ అయినట్టుంది మిస్ అయిందో మిస్సిస్ అయిందో ఇప్పుడే తేల్చేస్తాను నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను బ్రదర్స్ సిస్టర్స్ రండి ఈ ఆడదాన్ని చూడండి సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పొరుగుని ఆడ పొరుగుని బాగా చూడండి భారత స్త్రీ తల్లిగా చెల్లిగా భార్యగా ఎంతో ఆదరించబడుతుంది కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్లీస్ పోలీస్ ఆఫీసర్ అయితే బ్లాక్ టికెట్ అమ్మే వాళ్ళని పట్టుకోవాలి కానీ బ్లాక్ టికెట్ అమ్మకూడదు నీ రూల్ ప్రజల రూల్ రూల్ ఇస్ రూల్ రూల్ ఫర్ ఆల్ సతీ సావిత్రి సతీ అనుసూయ సతీ సక్కుబాయి లాంటి స్త్రీమూర్తులు పుట్టిన దేశం ఇది జయమాలిని జ్యోతిలక్ష్మి అల్ఫాన్సా పాకిజాలి కన్న పుణ్యభూమి ఇది ఇటువంటి పుణ్యభూమిలో పుట్టి బ్లాక్ లో టికెట్లు అమ్మితే పూలం దేవి క్షమిస్తుందా శ్రీదేవి సార్ సహిస్తుందా చెప్పండి ప్రజలారా చెప్పండి ఇలాంటి చెరుపులకు నేను చేయాలి ఫోన్లు ఇద్దరు వదిలేయండి సార్ నో ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను తేలిగ్గా సెల్యూట్ చేసింది నాకా తనగా మీకెందుకు చేస్తాం మా మేడం గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దారి సెల్యూట్ చేస్తారా బ్రిటిష్ జెండా ఉంది పడతారా వేల సంఘం తర్వాత చూసుకుందాం ఎవరెక్కడ పెన్ ఎక్కడ బ్యాడెక్కడ రైటర్ ఎక్కడ నేనే రైటర్ని అయితే రాసుకో ఏంటి సీరియలా కామెడీయా కేసు బే ఈ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ రాసి లోపల ఇస్తాయి మా ఎస్ఐ గారిని అరేస్తే అమ్మట ఎవడా నువ్వు ఓయ్ రాగి అన్న ఉంటే బ్యాక్ బోన్ బెండ్ అయిపోద్ది ఆయన ఎవరైనా ఉంటున్నావు ఎవరంటున్నారు రా మీరు ఎవరైనా ఉన్నారు ఐజీ గారు ఫేవరెట్ అంటే ఈ ప్రోగ్రాంలు తర్వాత ముందు కేసు రాయ్ సార్ ఆవిడ ఆవిడా లేదు ఆవిడ లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు మిగతాది నువ్వు రాసుకో రైటర్ మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధ లోపలి తీసుకెళ్ళు హలో మేడం గీయడం అన్నా సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దాయి అను సార్ ముద్దాయి లోపలి తీసుకెళ్ళు మిస్టర్ విక్రాంత్ సార్ గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడ ఎవరు అనుకుంటున్నావు ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఏ ఉంది అందులోనూ లేడీ ఎస్ఐ ఉండి అవ్వా అవ్వా ఇంతకంటే ఇన్సల్ట్ ఏమైనా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా వాళ్ళు మన మీద జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మీ ఇలాంటి సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్లో లో చేర పురుగులు చేరారు సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు రామ్ జమిరీ టీవీ వాళ్ళని ఈ టీవీ వాళ్ళని ఆ టీవీ వాళ్ళని ఊటీవీ వాళ్ళని ప్రెస్ వాళ్ళని విక్రాంత్ తను బ్లాక్ లో టికెట్లు ఎందుకు అమ్ముతుందో నీకు తెలుసా తెలుసు సార్ కేసులు రాక గీతాలు తిన్నది అప్ బ్లాక్ వాళ్ళని పట్టుకోవడానికి నేనే అలా పంపించాను సారీ అర్చనా మన వాళ్ళకి నీ సిన్సియర్టీ తెలియక సిన్సియర్ గా మూసేశారు పర్వాలేదు సార్ వెరీ గుడ్ క్యారీ ఆన్ ఇంకా వెళ్ళండి నా స్టేషన్ లో నన్నీ లాకప్ లు వేస్తావు కదూ చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు కానీ ఇదే కాబోలు ఏంటండి ఏంటి బాగా ఎక్కువ లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వాసన వస్తుంది కల్తీ మంది ఏంటో నానా ఆ ఎన్నాళ్ళిలా చేయగలుచుకుంటారా చెయ్యగలకుండా వంట చేయండి సార్ ఫాదర్ ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర ఏంటి సార్ అసలు నోరు పోయి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ తీర్చుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదాపి వంట చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రా ఏడు తాగేసావా అవునురా ఇప్పుడు నా కడుపులో ఉన్న బయటికి బయటకు వెళ్ళబోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి ఇచ్చి మింగేయండి కడుపు పోతే కిరసాలు పోతే టోటల్గా మీరు కూడా పోతారు కిరసాలు మింగడం ఏంటండి నిస్టేబుల్ మేడం వీడేవడో న్యూ ఫేస్ లాగా ఉన్నాడు మన గురించి వచ్చి చెప్పు ఆవిడెవరకు ఎవరు అమితాబ్ బచ్చన్ అత్తగారా షటప్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ మదర్ పోలీస్ పదరా గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను పద నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడా అది ఇది చూసింది చూసాను చూసాను డబ్బులు అడిగాను ఈ ముసలి డొక్కు దాని దానమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాముల బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరకాయలు తీసుకుంటాను ఇచ్చే రేటు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి ఏమి నాలుగు వేసు గ్రాములు అక్కర్లేదా హలో మర్చండ్ మీకేం కావాలమ్మా ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా మదర్ బేరం అంటే ఇలా ఉంటారు కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో తొందరగా ఇవ్వు అలాగేనమ్మా తవరదే భోని పేరం ఇంకా ఏమన్నా కావమ్మా ఈ వేళకి చాలలే చాలి అమ్మ బిల్లు అక్కర్లేదు నువ్వే ఉంచు అది కదమ్మా డబ్బులు డబ్బులా అదేనమ్మా క్యాష్ క్యాష్ కానిస్టేబుల్ వన్ టౌన్ ఎస్ఐ గారి ఓన్ ఓల్డ్ మదర్ డబ్బులు అడుగుతావా అది కదమ్మా నువ్వు వంకాయల్లో బాంబులు పెట్టి అమ్ముతున్నావాట లైసెన్స్ లేకుండా బీరకాయల్లో బీర్ సప్లై చేస్తున్నావట వద్దు మీరు డబ్బులు ఇవ్వద్దు థ్యాంక్ యూ విక్టోరియా ఆటోన్ ఆటో పిలు వన్ టౌన్ ఎస్ఐ ఓన్ మదర్ మీకు ఆటో ఎందుకు అత్త రండి జీప్ డ్రాప్ చేస్తా హూ ఆర్ యూ బాబు టూ టౌన్ ఎస్ఐ గారు మీ అమ్మాయి గారికి మా ఎస్ఐ గారికి మంచి అండర్స్టాండింగ్ ఉన్నాయండి ఓ చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద బాబు నన్ను తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని నన్ను లాకప్ లో వేస్తావా చూస్తావంట్రా తీసుకెళ్ళి ఏ మిస్టర్ నేను ఎవరినో తల్లిని ఆ తల్లికి తల్లి కావడమే నీకు శాపమే తల్లి రాస్కల్ నన్ను లాకప్ వేస్తారా ఇప్పుడే ట్రాన్స్ఫర్ కింద మిమ్మల్ని అండమానికి స్టేమర్ పంపించకపోతే నేను దాన్ని అమ్మనే కాదు దానమ్మ దీనమ్మ అని బూతులు మాట్లాడే చంపేస్తాను చంపు చూద్దాం ఇప్పుడు చీఫ్ మినిస్టర్ కు ఫోన్ చేసి మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయిస్తాను ఓకే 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 హలో చంద్రబాబు నాయుడు గారా నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడి ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేరి ఎందుకు ఏదవ కటింగ్ లేవక ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం వాపేసి తాత రక్తదానం చేస్తారు హే హెడ్ ని హెడ్ లాగుండు ఎఫ్ ఐలా కట్టింగ్ లేవక సాయిలెంట్ గా ఉంటావా లాక్అప్ డెట్ చేసేయమంటావా ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది మీరు స్టిక్ లా స్ట్రిక్ట్ గా ఉండండి దెబ్బకి సరెండర్ అయిపోయి మనకి అండర్ అయిపోతుంది పేటి గిటి అన్నామంటే కోటి దాకా కొట్టుకుంటూ తీసుకెళ్తాను మాట్లాడుకుంటే అష్టజ మాడుకో ఆట నాకు రాదు పోనీ శ్రీలంక జట్టును పిలిపిస్తా క్రికెట్ ఆడతావా ఎక్స్క్యూజ్ మీ సార్ మీ మదర్ ని వదిలేయాలి మీరు చాలా షార్ప్ సార్ సో పొద్దు తెలుసో తెలికో తెలియ కాదు మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఎన్నో సెంటెన్సా నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చా కనుమంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు సిబిఐ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదను రేపు ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలోనో పార్లమెంట్ లోనో మూజైపోతున్నావు ఓకే ఓకే ఈ కేస్ ని మరి డెవలప్ చేయకండి సార్ జీ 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 అంత చీప్ గా కనపడతాన నేను ఏయ్ రామ్ కోటి సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే ముసలదాని కోటికి తీసుకెళ్ళ ఓకే సార్ తో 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 చెప్తే హ్ సర్ అదేంటి నువ్వు ఇక్కడ ఉన్నావండి నేను ఇక్కడే మీతో పాటు స్టేషనలో ఉంటాను గాని ఇంక ఎక్కడ ఉంటారండి మరి అర్చన వచ్చి ముద్దు పెట్టిందండి మరి అదేనండి రింగ్ లో బంగరం అంటే అర్చన్ మీరు వచ్చిందా ఇక్కడ మాత్రం రాలేదని బాబు ఎస్ఐ టెర్రిస్ట్ వచ్చినట్టుంది మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్ పెట్టండి వచ్చి వచ్చింది సైలెంట్ గా డిగ్నిఫైడ్ గా ఉండి సార్ హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్ వస్తున్నాయి అది మోహన్ చూపించలేక వీళ్ళని రాయబారం పంపించి ఉంటుంది వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి ఆవిడ రాదు బ్లంట్ గా నో టాయండి వద్దు మీరేం మాట్లాడే విన్నా మేము వచ్చింది మీరు ఎందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్ బాగా తెలుసు మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి మేము చెప్పేది కొంచెం వినండి సార్ ఏంటి మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు అయితే ఏంటి దట్ ఇస్ మై డాటర్ ఆయన ఇప్పుడు మా స్టేషన్లో మా కస్టడీలో ఉన్నారు ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు బట్టలు ఇప్పించి మరీ నన్ను అరెస్ట్ అసలు ఆ కొడుకు ఎవరో తెలుసా కంప్లైంట్ ఇవ్వు ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా ఆడదాని వై ఉండి బూత్తు చూపులు ఇస్తున్నాం ఈ విషయం తెలిస్తే నా కొడుకు పూతలు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పెళ్ళి చేస్తా ఆ జాగ్రత్తమ్మ మెల్లగా పదండి పదండి దయచేయండి అబ్బాయ్ సరిగ్గా టైంకి వచ్చావు దీని సంగతి చూడు నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా వేడి వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లేకపోవడం వేసి అందరివేర్ విప్పించలేదు సంతోషించు నా మీద జాలిపడి కాదుగా మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు చా ఊరుకో ఎస్ఐ గారు పట్టుకునేటో పాటలో ఆ ఆ మీరు రండమ్మా ఎక్స్క్యూజ్ మీ ఎస్ అమ్మగారిని తీసుకొచ్చాను నాన్నగారిని వదిలేస్తే విక్టోరియా ఎస్ మేడం టూ టోన్ ఎస్ఐ వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది ఊరు కానిస్టేబుల్ మేడం ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా సాక్ష్యాలా ఈ కొడికి అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి ఊరిదుర్ మార్గ ఈ కొడుకు తండ్రి కాల పుట్టేవా నువ్వు నాకేం తెలుసు సంతకం పెట్టి వదిలేస్తా ఉన్నారు వదిలేస్తా ఉన్నారా మందిస్తా ఉన్నారా ఏమో మందులో గుర్తులేదు ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకి తీసుకెళ్ళండి విక్టోరియా ఆగదు మనలో మనం గొడవలు ఎందుకండి మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసినా నేను మీ మదర్ ని అరెస్ట్ చేసిన పోయేది మన డిపార్ట్మెంట్ పరవేగా మామూలుగా అటువంటి నీచుని వదలకూడదు ఈ ఒక్కసారి వదిలేండి తెలివితేటలు నీకే కాదు మిస్టర్ తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా వదిలేండి ఆ మన సంగతి తెలియదేమో నీకు అసలు బుద్ధుందా తాగితే తాగి చచ్చావు చీప్ గా స్కాచ్ పాటలు అమ్మడం అండి కాచ్ పాటలు చుట్టూ నేను అమ్ముతాను రా తాగుతా గానీ అది కరెక్టేనండి మరి అమ్మకుండా నిన్న ఎందుకు అరెస్ట్ చేసింది ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది తలుపు తీసి ఎవరమ్మా అన్నాను నేను మీ పక్కింటి అబ్బాయిని మీ అబ్బాయి దగ్గర లోన్ తీసుకున్నాను ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది నేను నిజమైన లోపల తీసుకెడుతున్నా అంతే బిలబలమంటూ అక్కడి నుంచి పోలీస్ తో వచ్చి యువర్ అండర్ అరెస్ట్ అంది అమ్మదేనా అయిపోయింది దీని పెళ్ళి అయిపోయింది ఇది తీసుకో అయ్యి బాబాయ్ తమ రో నెస్ఐ గారు పోన్ మాత్రం డబ్బులు చెప్తున్నారేంటి మాకేం ఫ్రీగా వద్దులే బాగున్నారా ఏంటా ఇంటర్కాస్ట్ మ్యారేజా లేదే మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు అతను పెళ్లి చేసే పంతులు గారు పెళ్లి కొడుకు ఎక్కడా పెళ్లి కుమారుండి ఇదేమిటండి పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రి కూర్చు కూర్చోబెట్టారు నేనే పెళ్లి కొడుకుని పది కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకోని ఫారన్ వెళ్ళాను సంపాదించేప్పటికి కొంచెం లేట్ అయింది లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను చిలక ముక్కుకి కూర్చోనిక ఎలా వీడియం పెళ్ళి కొడుకుంది ఏమేం వస్తా మిస్టరు ప్రజభావనండి ఈ డైలాగ్ నేనో బతికుంటే మా బాబు అనాలి ఏమడెవరు మీ చెల్లడము ఆడవరచు కట్ట కోసం పెళ్ళిగా ఉంటుంది మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే లే ఎవరిని మిస్ నిన్నరా పద్మాష్ ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటా ఎంతమందికి మందికి మూడు అవుతా ఏంటమ్మా ఈయనకి ముందే పెళ్ళయిందా పెళ్లి కాదు పెళ్లిళ్ళు ఆరు మీరు డోంట్ వరీ మామగారు వాళ్ళందరికి విడాకులు ఇచ్చేసా ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలో కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా ఇవన్నీ అడగడానికి నువ్వే వస్తే నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధిన్రా చూడమ్మా పీటల మీద పెళ్ళాకపోతే జన్మలో పెళ్లి కాదు మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా ఆ మీద కూర్చుంది ఈ యాభై ఏళ్ల మోసాల మొగుడ్ని ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా మంచిఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా ఏమా నీకు అందం లేదా ఆస్తి లేదా లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా నీకు నచ్చిన వాడు చేసుకునే దమ్ము లేదా తాళి కట్టి ఉరితీసే తలారితో వెళ్లి నీ కన్నతనాన్ని అర్పించుకుంటావా జీవో వల్ల బ్రతుకుతావా రేపు దుర్మార్గునీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులు ఇచ్చి నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు ఆడదంటే చాటా చీపురు కాదు నీ ఆశాలు తీర్చి మూల కూర్చోడానికి అవసరమైతే కట్టిపీట కూడా అవుతుంది నా కళ్ళు తెరిపించారు పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి ఇలా వదిలేస్తే ఎలా వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు పోయిందండి అవును మీ అబ్బాయికి పిల్లలంతమంది ఉండేవారు పెళ్ళై ఉంటే అంటే ఇంకా పెళ్లి కాలేదా లేదు మీ అమ్మాయికి అయిందా మ్యాచెస్ చూస్తున్నా అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా వాట్ ఆ అపార్థం చేసుకోకండి మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని శ్రమదానం అంత బాగుంటుంది కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు చేసుకుంటారా మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం ఏంటి మగరా ఇలాగా స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా మెళ్ళు తాడు కట్టించుకొని కంకన ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావు అని ఒక మంచి సంబంధం చూశాను అబ్బాయి వెరీ గుడ్ వెరీ హ్యాండ్సమ్ ఫెలో సూపర్ ఉద్యోగం నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు నీ కాదు నాకు నచ్చాలి నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు నరా కుమారుడు అంటూ టక్కున పడిపోతావు పడిపోతాను లేచి కూర్చుంటాను ఫోటో తెప్పించు చూసి చెప్తా చూడు బేబీ ఫోటోలు చూస్తే మోసపోతావు మేకప్ వేసుకొని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సరీ కూడా అమితా బచ్చన్ అందంగా కనిపిస్తాడు అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను డైరెక్ట్ గా చూసి నచ్చాడు అనుకో ఫిక్స్ చేసేద్దాం నేను చేసుకోను పిల్ల అంబలా ఉంటుందిరా దాని పిన్నమ్మలో ఉన్నా కూడా నేను చేసుకోను ఏ రోగం నేను అమ్మాయిని ప్రేమించాను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించొచ్చు ఈ అమ్మాయి హ్యాటు బూట్ లా జోడు బాగుంటుంది పైగా ఒకే డిపార్ట్మెంట్ కంబైన్ గా జీపులో పోవచ్చు రావచ్చు ఒకే డిపార్ట్మెంటా ఎవరు నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఉన్నాయి అర్చన అవును ఓరి నా ఫాదర్ ఈ వార్త ఇంత లేట్ గా చెప్తావే నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయిని అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా అయితే ఇంకా ఎందుకు ముహూర్తం పెట్టేయండి హలో మదరు కాస్త ఆగు అబ్బాయి రావాలి నేను చూడాలి ఓకే చేయాలి నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే నచ్చిన తర్వాత పెడదాంలే కంగారేం లేదు టూ టోన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం లేదే ఏంట ఇది ఎందుకు ఇలా వచ్చారు డ్యూటీ మీద సిఐ గారు సిఐ గారు ఇక్కడికి వస్తున్నారు చెప్తాం ఈయన ఈయన సిఐ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ అదేంటి బేబీ ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్ సల్యూట్ చేస్తావేంటి నమస్కారం చేయడానికి అతని గెస్ట్ కాదు నిన్నటి దాకా హిముడు ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు ఎస్ నీ మొగుడు నవ్వడానికే వచ్చాను అవును శోభనం పెళ్లి కూతురులా ఈ గెటప్ ఏంటి ఈ సెటప్ ఏంటి సార్ అది నాకు పెళ్లి చూపులు ఓ పెళ్ళి చూపులా ఈ క్యాండిడేట్ పెళ్లి కొడుకు ఆయన కా సార్ మరెవరు ఎవరో నాకు ఓసి నా ఇన్నసెంట్ డాక్టరు నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే ఈయన ఈయన నాకు ముందు ఎందుకు చెప్పలేదు ముందు చెప్తే నువ్వు బాగుంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడా ఇప్పుడు వేసంటానా చస్తే మీ అబ్బాయి చేసుకోను అర్చన కాల్ మీ ఎస్ఐ సిఐ లెవెల్లో వస్తే ఎస్ఆర్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా సారీ మాట్లాడతాను వాట్ బేబీ అతను అంతటి అతను నిన్నే పెళ్ళతానంటే ఏంటిది నేను అతన్ని చేసుకోను ఏ అతనికే లోటు అందం ఉంది ఆస్తి ఉంది ఉద్యోగం ఉంది వాటిని మించి పొగరు కూడా ఉంది ఆ పిగలికి పొగరే అందం పైగా మగాడి ఎంత పొగరగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు నీకు తెలియదమ్మా అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద ఖర్చు తీర్చుకోవాలని నన్ను సాధించాలని కాదు నిన్ను ఏలుకోవాలి నువ్వంటే నాకు ఇష్టం నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని నీతో సరదాగా గడపాలని నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను కాదు నిజం నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డా నీతో జీవితం పంచుకోవాలని జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక నువ్వు కాదంటే నేను తట్టుకోలేను అవునంటే